హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే సాటర్డే రోజు vlog అండి. ఇంకా మార్నింగ్ లేవడంతోనే ఒక మంచి కాఫీతో అయితే డే అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా నేను మా వారు లేచేసి కాఫీ పెట్టుకొని తాగేసామండి. పిల్లలు అయితే ఇప్పుడే లేవరనమాట. వాళ్ళు లేసేపాటికి 7:30 అవుతుందండి టైం అయితే. ఇంకా మార్నింగ్ లేసేసి చెట్టు కింద అయితే పారిజాతం పూలు ఎన్ని వచ్చాయి చూడండి. నైట్ పడుకునేటప్పుడే నీట్గా కడిగేసి పడుకుంటాం అనమాట. రోజు కంటే కూడా ఇవాళ అయితే చాలా ఎక్కువ వచ్చాయండి. ఈ నెలంతా కూడా ఇట్లాగే వస్తాయన్నమాట. ఇవి చక్కగా మాలలు కట్టి కూడా మనం పటాలకైతే వేసుకోవచ్చండి స్వామివారికి. ఇంకా పిల్లలు నైట్కి అంతా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము 9:30కి అంతా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇవాళ శనివారం కదా. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తాము, మేమైతే టెంపుల్కి రాము మమ్మీ, డ్యాన్స్ క్లాసులు అయితే జరుగుతున్నాయి అనేసి చెప్పారనమాట. వాళ్ళ స్కూల్ యానివర్సరీ సందర్భంగా డ్యాన్స్ క్లాసులు అయితే కండక్ట్ చేస్తున్నారండి. ఇంకా డైలీ కూడా పాప అయితే లేదు కానీ బాబు అయితే ఉన్నాడనేసి మిస్ కాకూడదు అనేసి వెళ్ళారనమాట. ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఇంటి దగ్గర ఉంటాం మమ్మీ, మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్తాము ప్లీజ్ అనేసి వెళ్ళారండి వాళ్ళిద్దరు కూడాను. ఇంకా ఈరోజు శనివారం కదండి. శనివారం కావడంతో గుడిలో ఫుల్ రద్దీయే ఉందన్నమాట. గుడిలో అడుగు పెట్టి పెట్టకముందే గోవిందనామాలతో మారుమోగిపోతుందండి. అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందండి టెంపుల్కి వెళ్తే. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇట్లే మాయమైపోతాయి. ఇంటికి వెళ్ళాలనే అనిపించదు, అంత బాగా ఉంటుందండి అసలు టెంపుల్కి వెళ్తే. ఇంకా బాగా చక్కగా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు కార్తీక మాసం కదండి, మనకి శివాలయంలోనే కాకుండా అన్ని స్వామివారి టెంపుల్లో దీపాలు అయితే పెడతారు. మేము వచ్చి రావడంతోనే అక్కడ దీపాలు అయితే పెట్టేసి తర్వాత స్వామివారిని అయితే దర్శించేసుకున్నాము. స్వామివారిని దర్శించేసేసుకొని ప్రసాదాలు తీసుకొని ఇంక ఇక్కడ ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చామండి. ధ్వజస్తంభం దగ్గర అయితే శనివారం రోజు ఒక 10 నిమిషాల గేట్ అయితే ఓపెన్ చేస్తారంట. మేము వెళ్ళిన 15 నిమిషాలకైతే గేట్ అయితే ఓపెన్ చేశారు. లోపలికి వెళ్ళేసి ఒక 10 నిమిషాలు అయితే ఉంచారు. మళ్ళీ క్రౌడ్ ఎక్కువ కావడంతో గేట్లు అయితే క్లోజ్ చేశారండి. ధ్వజస్తంభం తాకుతూ దండం పెట్టేసేసుకొని ఆ ఏడుకొండల వాడి దర్శనం చాలా చక్కగా అయిందండి. కాసేపు పీస్ఫుల్గా అట్లా కూర్చొని ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదండి, మనం లోపలికి వెళ్ళి ఎంత భక్తితో దండం పెట్టుకుంటామో బయటకు వచ్చినప్పుడు వీళ్ళ చేతిలో చిల్లర పెట్టామంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారండి. చేంజ్ లేకపోయినా మా వారు టెంపుల్కి వచ్చే ముందు ఖచ్చితంగా చిల్లర అయితే చేసుకొస్తారనమాట. ఇంటికి వెళ్ళే దారిలో మా వారికి ఫేవరెట్ ఫ్రూట్స్ అయితే కనిపించాయండి, సీతాఫలాలు. ఈ సీజన్లో ఎక్కడ కనిపించినా ఖచ్చితంగా రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటారండి. అంత ఫేవరెట్ అనమాట తనకైతే ఈ సీతాఫలాలు. ఇంటికి వెళ్ళేపటికి 11:40 అయిపోయిందండి టైము. ఇంక అక్కడికి మార్నింగ్ ఏం తినకుండా నేను టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నాను. ఇంక అందుకోసము ఇంకేం తినకుండానే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంక అందులో ఇవాళ మా వెడ్డింగ్ యానివర్సరీ అండి. వెడ్డింగ్ యానివర్సరీ అనేసి మార్నింగ్ సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మామూలుగా యానివర్సరీ అనే కాదు కానివ్వండి, సాటర్డే ఫ్రైడేలప్పుడు ఏదో ఒక స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తాను. బెల్ల పొంగల్ కావచ్చు, సేమియా, స్వీట్ సేమియా ఇట్లాగా ప్రిపేర్ చేస్తుంటాను. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి సేమియా పాయసం అవి. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. స్కూల్ నుంచి అయితే వచ్చారు. ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట ఆఫ్టర్నూను.
ఇంకా శనివారం కాకుండా మామూలుగా ఏ రోజు వచ్చినా నైట్ టైం అయితే వెళ్దాం అనుకున్నామండి. ఇంకా శనివారం అయితే నైట్ టైం అయితే నేనైతే అన్నం తినను అనమాట. ఇంకా మా బాబు పుట్టక ముందు నుంచి కూడా అట్లాగే స్వామివారికి మొక్కున్నాను. ఇంకా అట్లాగే శనివారం రోజు నైట్ అయితే తినమండి. కొంచెము అల్పాహారం కానివ్వండి, లేకపోతే ఏమైనా ఫ్రూట్స్ ఉంటే అట్లాగా లైట్ ఫుడ్ ఏదైనా తీసుకుంటామన్నమాట. ఇంక అందుకనేసి మా వారు ఇంకా నైట్ టైం నువ్వేం తినవు కదా అనేసి ఆఫ్టర్నూన్ టైంలో వెళ్దామనేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వచ్చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే పిల్లలైతే స్కూల్ అయితే డుమ్మా కొట్టేశారు. ఇంకా ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తున్నారండి వాళ్ళైతే, ఏం కావాలా అనేసి మెనూ అయితే చూస్తున్నారనమాట. ఫైనల్గా అయితే మా పిల్లలైతే గోబీ రైస్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇంకా మా వారైతే పన్నీర్ పులావ్ అయితే ఆర్డర్ పెట్టారనమాట. ఇంక ఇవాళ శనివారం కాబట్టి మేము నాన్ వెజ్ అయితే తినమండి అస్సలు, వెజ్జే. కార్తీక మాసం కాకపోయినా కానీ శనివారం రోజు అయితే అస్సలు నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టము, చేసుకోమన్నమాట ఇంట్లో. అందుకోసము వెజ్లోనే ఆర్డర్ పెట్టుకున్నాము. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది గోబీ రైస్ అయితే. ఎట్లా ఉంది నాన్న అంటే సూపర్ ఉంది మమ్మీ అని అయితే పిల్లలైతే రివ్యూ ఇస్తున్నారు. నిజంగా అండి అసలు ట్రస్టెడ్ అనమాట ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఎంత బాగుంటుందండి. ఫ్యామిలీ దాబా రెస్టారెంట్లో చాలా బాగుంటుంది. క్వాలిటీతో కూడా అసలు మనకి రిసీవింగ్ కానీ అంత మెయింటైన్ చేస్తారనమాట. సూపర్ ఉంటుంది. పిల్లలకి కావచ్చు పెద్దవాళ్ళకి ఎవరైనా ఇంత ఇష్టంగా తింటారు. లాస్ట్ టైం మండీకి, మా పిల్లల బర్త్డేస్కి, బవాచికి, ఫ్లైట్ రెస్టారెంట్కి వాటికి తీసుకెళ్లారు. కానీ అస్సలు నాకైతే ఫుడ్ అయితే అస్సలు నచ్చలేదండి. వరస్ట్ అని చెప్పలేం కానీ మాకైతే నచ్చలేదు. ఎందుకన్నా టేస్ట్ నాకే కాదు పిల్లలు కూడా వద్దే వద్దు, మనము వెంగమాంబకే వెళ్దామనేసి చెప్పారనమాట. ఇక్కడైతే ఫుడ్కి అయితే 100కి 100 అయితే ఇవ్వచ్చండి. అంత క్వాలిటీతో అంత బాగుంటుందన్నమాట. సూపర్గా ఉంటుంది ఫుడ్ అయితే. ఇంక ఎప్పుడు వచ్చినా మేము ఇక్కడికే ఫ్యామిలీ దాబాకే వచ్చేస్తామండి. ఆల్మోస్ట్ ఫ్యామిలీసే వస్తారనమాట ఈ దాబాకి. ఇక్కడ ఇంకా పిల్లలు ఇంకా అవి ఆర్డర్ పెట్టేసేసుకున్న తర్వాత ఫైనల్గా వెజ్ అండి, మిక్స్డ్ వెజ్ బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టారు. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత పాప అయితే ఇంకా అక్కడికే అదే సరిపోయింది. ఇంకా పాప అయితే నాకు వద్దు డాడీ అని అయితే అని అంటుంది. ఇంకా బాబుకైతే కొంచెం పెట్టేసి నేను కొంచెం పెట్టేసేసుకొని మా వారికి అయితే కొంచెం పెట్టేసామన్నమాట. ఇంకా తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలైతే డ్రింక్స్ అయితే కావాలన్నారండి. డ్రింక్స్ కావాలనేసి థమ్స్అప్ అయితే ఇప్పించామన్నమాట. మనం ఇంకా భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత సోంపు తినకపోతే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదండి, డైజెషన్ కూడా బాగుంటుంది. అందులో మా పాప అయితే నేను పాకెట్లో వేసుకుంటాను డాడీ అయితే అని అంటుంది. వాళ్ళ డాడీ అయితే వద్దు నాన్న వేసుకోకూడదు అట్లాగా అని అయితే చెప్పారు. ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా పిల్లలైతే చెప్తున్నారు ఇంటికి వెళ్ళిన తర్వాత మీకైతే సర్ప్రైజ్ ఉంది మమ్మీ డాడీ అని అయితే చెప్తున్నారు. ఏం సర్ప్రైజ్ నాన్న అంటే చెప్తే ఎట్లాగ అవుతుంది నాన్న సర్ప్రైజ్, చెప్పకుండా చేస్తేనే అది సర్ప్రైజ్ అయ్యిందని అయితే చెప్తున్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కాసేపు అయితే పడుకున్నామండి ఒక 1 అవర్ పాటు. ఇంకా 4:30కి అంతా మా పిల్లలు లేపేసి డాడీ మమ్మీ మీకు సర్ప్రైజ్ అని చెప్పాం కదా ఇదే అని. అసలు మేమైతే షాక్ అయ్యామండి. కేక్ ఎప్పుడు తెచ్చారు నాన్న అని అంటే మేము ఇప్పుడే ఇంతకు ముందుగానే వెళ్ళి తెచ్చాము, మీరు పడుకొని ఉన్నారు కదా డాడీ అని అయితే వాళ్ళ డాడీతో అంటున్నారు. బేకరీ అయితే మాకు పక్కనే ఉందండి.
ఇక్కడ మాకు మా ఇంటికి ఒక లైన్లోనే అనమాట, ఒక 2-3 ఇల్లు అడ్డం అనమాట, అవతలే ఉంది. ఇంక అందుకోసం ఇంకెప్పుడు కావాలన్నా స్నాక్స్ కావాలన్నా వెళ్ళేసి తెచ్చుకుంటారు. వెళ్ళేసి తెచ్చారండి. అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందండి మన పిల్లలు మనకి ఈ విధంగా సర్ప్రైజ్ ఇస్తే. వాళ్ళకి ఇచ్చిన పాకెట్ మనీని అక్కడ పెట్టేసేసుకొని సేవ్ చేసుకొని మనకి పేరెంట్స్కి ఈ విధంగా సెలబ్రేషన్ చేస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందండి. అసలు మాటలు అయితే చెప్పలేమండి. మా పాప అయితే వారం ముందు నుంచి అనమాట, మీకైతే సర్ప్రైజ్ ఇస్తాం మమ్మీ మీ యానివర్సరీకి మమ్మీ డాడీ అనేసి ఇద్దరు కూడా అండి వారం ముందు నుంచి ప్లాన్ అనమాట. మనం డైలీ వాళ్ళకి 20, 30 అట్లాగ ఇస్తుంటాం కదా, ఒక 10కి 20కి అట్లాగ కొనుక్కోవడము, ఒక 10, 20 అట్లా పిగ్గీ బ్యాంక్లో పెట్టేసేసుకుంటారనమాట. ఆ మనీతో అయితే తీసుకొచ్చారండి. అసలు ఇంకెంత హ్యాపీ అనిపిస్తుందండి మన బిడ్డలు మనకి ఈ విధంగా చేయడము. మా బంగారాలు ఇద్దరు కూడా కేక్ అయితే తీసుకొని వచ్చేసి కట్ చేయించారండి. మా వారికి అయితే నిద్ర మంపు కూడా ఇంకా వదలలేదు చూడండి. నిద్ర లేపి మరీ షర్ట్ వేసుకో డాడీ కేక్ కట్ చేద్దామనేసి సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. ఇంతకంటే అసలు సర్ప్రైజ్ వేరే ఉంటుందా? నాకైతే ఫుల్ హ్యాపీ అండి. అసలు ఈ యానివర్సరీ అయితే ఇట్టే గుర్తుండిపోతుంది నాకు మా పిల్లలు ఇచ్చిన సర్ప్రైజ్ అయితే. ఎవరికైనా అంతే కదండి, మీకు హ్యాపీ అనిపిస్తుందో అనిపించదో కామెంట్ అయితే చేసేయండి. ఎవరైనా పేరెంట్స్ కోరుకునేది ఏముంటుందండి ఇంతకంటే. చూశారు కదా, సాటర్డే రోజు మా యానివర్సరీ రోజు వ్లాగ్ ఇదేనండి. మేము ఎలా ఎంజాయ్ చేసామో చూశారు కదా. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.